జై శ్రీమన్నారాయణ. వారు వారి గమ్యమైనటువంటి పరలోకాన్ని గురించి ఆలోచిస్తూనే ఉండాలి భరత. మృత్యువుని ఎవ్వరూ తప్పించుకోలేరు. మృత్యువు ఎట్లాంటిదంటే నువ్వు నడుస్తూ ఉంటే నీతో నడుస్తూ ఉంటుంది, నువ్వు కూర్చుంటే నీతో కూర్చుంటుంది. గత్వా సుదీర్ఘం, నువ్వు చాలా దూరం ప్రయాణం చేసి వస్తా అని పెడితే నీతో పాటు అది కూడా ప్రయాణం చేస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా నీతోనే ఉంటుంది మృత్యువు. సహ మృత్యు నివర్తతే, అట్లాంటి మృత్యువుని తప్పించుకోలేం భరత. ఉన్నన్ని రోజుల్లోనే మన జీవన గమ్యమేమిటో, మనకి జన్మకి సార్థక్యమేమిటో దాని గురించి ఆలోచించాలి భరత. మృత్యువుని ఎట్లా తప్పించుకోలేమో శరీరానికి వచ్చేటటువంటి ముసలితనాన్ని తప్పించలేం. ఆ ముసలితనం వల్ల వచ్చేటటువంటి గాత్రేషు వలయ ప్రాప్తాః, శరీరానికి పడే ముడతలను తప్పించుకోలేము. ఆ ముడతలతో పాటు శ్వేతాశ్చైవ శిరోరుహ, జుట్టు తెల్లబడటము లాంటి వికారములని మార్పులని తప్పించలేము. వాటితో పాటు ముసలితనముతో పాటు ముడతలతో పాటు తెల్ల జ తెల్ల జుట్టు రావటముతో పాటు జవసత్వాలు ఉడికిపోవటం కూడా తప్పించలేం భరత. ఎన్ని చేసినా సరే వీటిని ఆపలేం భరత. సూర్యోదయం కాగానే అందరూ ఏం చేస్తారు? సంపాదనలో ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఉంటారు సంపాదించాలని. సూర్యాస్తమయమవుతూ ఉంటే సుఖానుభవానికి ఉరకలు వేస్తూ ఉంటారు. కానీ సూర్యుడి యొక్క ఉదయాస్తమయాలు మన ఆయుష్ని క్షీణింపచేస్తున్నాయని ఎవ్వరూ గుర్తించరు భరత. శరీరం ఎట్లాంటిదంటే మనం ఉన్నాం ఇందులో చిల్లి కుండలో నీరు నింపితే ఏ రకంగా కొంచెం కొంచెం తరిగిపోతూ ఉంటుందో ఆ రకంగానే ఈ శరీరములో మనం ఉన్నామంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆయుష్ క్షీణిస్తూనే ఉంటుంది భరత అంటూ శ్రీరామచంద్రుడు వేదాంత రహస్యములను భరతుడికి చెబుతూ తండ్రి మరణమును గురించి శోకించవద్దని భరతుణ్ణి ఓరా ఓదారుస్తూ తాను కూడా ఓదార్పును పొందుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు భరతుడితో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, భరత, నాన్నగారి మరణాన్ని గురించి మనము శోకించవద్దు భరత. ఎందుకంటే ఒక మహాసముద్రములో రెండు కొయ్యలు కలుసుకుంటాయి. కానీ ఎంతసేపు ప్రయాణం చేస్తాయి అవి ఆ మహాసముద్రములో? కొంతసేపే ప్రయాణము చేసి మళ్ళీ విడిపోతూ ఉంటాయి. అట్లాగే ఏవం భార్యాశ్చ పుత్రాశ్చ జ్ఞాతయశ్చ వసూని చ, మనం కూడా మన జీవితములో ఏర్పడేటటువంటి భార్య, పిల్లలు, జ్ఞాతులు, ఈ సంబంధాలన్నీ కూడా, అట్లాగే ధనము కూడా, ఇవన్నీ వస్తూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి, మన నుంచి దూరంగా పోతూ ఉంటాయి. భరత, ఇది మన ఇష్టంగా సాగదు, అది జరగాల్సి ఉంటుంది కనుక జరుగుతూ ఉంటుంది. అయితే నువ్వు కలిసి ఉండాలి అని అనుకున్నా కలిసి ఉండలేవు. అందుకనే మరణించిన వారి కోసమని అనుశోచత, ఏడవవద్దు భరత. బాటసార్లు వెడుతూ ఉంటే దారిలో ఒకరు కలిసి నేను కూడా మీతో వస్తా అని అనుసరిస్తూ ఉంటారు. ఆ రకంగానే మనం కూడా మన పూర్వులను అనుసరించాల్సిందే తప్ప, వారు గతించినట్టే మనము కూడా గతించాల్సిందే తప్ప ఏది ఆగదు భరత.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.